జై శ్రీరామ్ అండి. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. ఎనిమిదవ పాసురము. கீழ்வானம் வெள்ளென்று எருமை சிறுவீடு மேய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை பொங்காமல் காத்துன்னை கூவுவான் வந்து நின்றோம் கோதுகலமுடையா பாவாய் எழுறிந்தாய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டியா தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவென்றாராய் அருள இலோరెంబావాయ్. ఇక్కడ అమ్మ గోదాదేవి స్వామి సేవయందు ఆసక్తి గల యువతిని ఇంకో యువతిని మేల్కొల్పటం. ఓ నాయకురాలా, మేల్కొనవే, తూర్పు దిక్కున తెల్లవారుతుంది. పచ్చిక బయళ్లలో పచ్చికను మేస్తూ పశువులు స్వేచ్ఛగా తిరుగాడుతున్నాయి. స్వామివారిని దర్శించే కోరికతో నిన్ను లేపకుండానే వెళ్లే కన్నెపడుచులను దారిలోనే ఆపి నిన్ను పిలుచుటకై మేము వాకిట్లో వచ్చి నిలిచి ఉన్నాము. శ్రీకృష్ణుని సేవయందు ఆసక్తి గల ఓ సుందరాంగి, మేలుకో. చాణూర ముష్టికులనే రాక్షస మల్లవీరులను మట్టుపెట్టి విలసిల్లు విష్ణుమూర్తిని చేరి పరిపరి విధముల కీర్తించినచో ఆ స్వామి మనందరినీ చూచి అయ్యో వీరందరూ వచ్చారే అని ఎంతో కరుణతో మనల్ని కటాక్షిస్తాడు. కనుక ఓ గోపిక, మేలుకొని త్వరగా మమ్ము అనుసరించవమ్మా. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. శ్రీ గోదారంగనాథ స్వామి చరణారవిందార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే.